కొల్లాపూర్ నియోజకవర్గంలో వాల్మీకి సంఘం బలంగా ఉండాలంటే ఆర్థికంగా అందజేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని, తన వంతు సహకారాన్ని అందిస్తానని కొండూరు గోపాల్ మాజీ సర్పంచ్ గారు తన అమూల్య సందేశాన్ని అందజేశారు.
వాల్మీకి బోయ సోదరులకు అందరికీ కూడా నా తరపు నుంచి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరియు మీడియా మిత్రులకు కూడా మేము నమస్కరిస్తున్నాం. ముఖ్యంగా ఒక సంఘం నడవాలంటే ఇప్పుడు సంఘం గురించి చాలామంది చెప్పారు, ఎందుకంటే వాళ్ళు చెప్పినదే కాదు. సంఘం బలంగా ఉండాలంటే ముఖ్యంగా ఆర్థికంగా ఉండాలి. ఆర్థికంగా లేనప్పుడు మన తాలూకాల పెద్ద మీటింగ్ పెట్టుకొని సంఘం అధ్యక్షుని ఎన్నుకొని సంఘానికి కాస్త కూస్తో కొంత ఆర్థికంగా డబ్బు రూపకంగా అనుకోండి, అన్ని రకాలుగా ఆర్థికంగా ఉంటే తప్ప సంఘం డెవలప్ చేయలేదు. ముఖ్యంగా మన ఇప్పుడుండే అధ్యక్షులు పరశురామ్ గారు చాలా ఆవేదనతో చాలా బాగా మాట్లాడిండు. మన డాక్టర్ శ్రీనివాసులు గారు ఇప్పుడు మనందరికీ పరిచయం అయింది. నాకు కొంతమందికి పరిచయం ఉండే, ఆయనతోన మనటువంటి వాళ్ళు కొంతమంది ఇబ్బందులు ఉండి ఆరోగ్యంగా బాగాలేని వాళ్ళు కూడా పాపం తమ్ముడు వాళ్ళందరినీ కూడా ఆశీర్వదించాలని కోరుతున్నా. ముఖ్యంగా సంఘం బలంగా ఉండాలంటే ఏం చేయాలి అంటే, ఇక్కడ మనలో ఉన్నటువంటి వాళ్ళు కొంత ఆర్థికంగా ఉన్నట్టు తాలూకా సంఘానికి కొంత ఆర్థికంగా కొంత అమౌంట్ రూపకంగా కానీ ఇప్పుడు మనం ఇవ్వాలి. ఇస్తే తప్ప సంఘంలో ఉండే నాయకులు కొంత తిరగడం కానీ, మన సంఘాన్ని డెవలప్మెంట్ చేయడం కానీ, కొంతమంది పేదలకు పాపం అక్కడక్కడ కొంతమంది అనారోగ్యంగా ఉన్నటువంటి వాళ్ళకి కానీ సాయం చేయడానికి మన సంఘం తరఫున సాయం చేయాల్సి వస్తుంది.